మంచి ప్రభుత్వం ఉంటే రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందుతుందో ఒక మంచి వ్యక్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉంటే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మంత్రివర్గం బాగుండాలి గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామ సర్పంచ్ వార్డు మెంబర్లు మంచోళ్ళు ఉండాలి అంతే తప్ప మందు పోసిండాను వాటర్ ఇచ్చిండాను ఫుల్లు తెచ్చిండాను ఏదైనా మన చిన్న చిన్న తప్పులు చేస్తే మనం గ్రామాలు దెబ్బతింటాయి మంచోళ్ళని ఎన్నుకోండి మంత్రులతో కలిసి పనిచేసే ఎన్నుకోండి ఏడైనా ఈ ప్రభుత్వంతో కలిసిమెలిసి ఉండేటోళ్ళని ఎన్నుకోండి కాళ్ళల్లో కట్టెలు పెట్టేటోడు ఉంటే వానికి రాజకీయంగా పనికొస్తుందేమో కానీ మీ గ్రామ అభివృద్ధికి నిధులు రావు అందుకే ఈడున్న యువమిత్రులను పదేళ్ళు రాజకీయాలు పక్కన పెట్టండి మన సమస్యలను పరిష్కరించుకుందాం అందరూ ఏకంగాన్ని గ్రామాలలో వీలైనంత మేరకు ప్రజలను ఒప్పించేకగ్రీమం చేసుకోండి లేదా మంత్రులతోని ఎమ్మెల్యేలతోని కలిసి పనిచేసే సర్పంచులను గెలిపించుకోండి అప్పుడు మన గ్రామాలకు నిధులు వస్తాయి కేంద్రం నుంచి కొట్లాడైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా నిధులు గ్రామాలకు విడుదల చేసే బాధ్యత నేను తీసుకుంటా మరి మీరు మాత్రం మంచి వాళ్ళను ప్రజలతో మంచిగా ఉండే వాళ్ళనే సర్పంచులుగా ఎన్నుకోండి ఒకవేళ సర్పంచ్ కైన కిరికిరిగాడు వచ్చిందంటే మన కాలం ఐదేండ్లు చూస్తుంటేనే కండ్ల ముందల కరిగిపోతుంది ఎక్కడైనా మన చుట్టం ఉంటే ఉండొచ్చు ఏడ బావా అన్నా సరే కానీ వంకాయ కాడ బావ అనొద్దు అని వెనకటి పెద్దోళ్ళే చెప్పారు అవునా ఇక ఒకడొకడు ఉంటాడు వాడు మూడేట్లకు ముప్పై మూడు దొడ్లు ఉన్నాయని పొంకనాలు చెప్పేటోడు వస్తాడు ఇట్లా మీరు వార్డు మెంబర్లుగా సర్పంచులుగా చేసి రడ్డే మీరు బుద్ధిమంతుడని సర్ది వాడు చక్కగా బొడ్రాయి కాడ పోయి భోంచేసి మళ్ళీ వచ్చి ఇంకేం పెడతామని అడిగేండి అనుకో మీ ఊర్లన్నీ దెబ్బతింటాయి